నేను మీ car' dealer malli ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, ఎవరు తీసుకెళ్తున్నారు అనేసి. ఈరోజు వరమహాలక్ష్మి పండక్కి ఆఫర్ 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 అంటే ఏంటి మల్లెన్న అంటారు. ఈరోజు ఒక బంపర్ ఆఫర్తో వదులుతున్నా. పదకొండు మోడల్ అండి ఇనోవా. నెంబర్ చూడండి, ఫ్యాన్సీ నెంబరు. ఇటువంటి ఆఫర్లు మళ్ళీ దొరకవు. మూడు బండ్లు రేట్లు చెప్తాను, అయినంత త్వరగా ఈ ఒక్క వెహికల్ తీసుకెళ్ళండి. మరి చూడండి, ఇనోవా అంటే ఒక క్లారిటీ. పదకొండు మోడలు కేవలం మూడు లక్షల ముప్పై వేలకే ఈ రోజు ఆఫర్తో ఇస్తానండి. అదేవిధంగా ఫోర్డ్ ఇండివర్, ఇండివర్ అంటే కన్నా రెండు వేల ఎనిమిది, ఐదు సంవత్సరాలు రెసిడెంట్. నెంబర్ చూడండి, ఫ్యాన్సీ నెంబరు. మరి ఆ ఒక్క వెహికల్ రెండు లక్షల యాభై వేలకి వదిలేస్తానండి. సినిమా షూటింగ్లో కూడా జరిగింది. అదేవిధంగా సఫారీ, బా ఇటువంటి ఆఫరు మళ్ళీ దొరకదండి. ఒక లక్ష యాభై వేలకి ఎక్కడన్నా చూసారా? పన్నెండు మోడల్ అండి. అంటే నెంబర్ చూడండి, ఆ నెంబర్కి కేవలం డబ్బులంతా అన్నీ ఆఫర్ రేట్లకే వదులుతున్నా. మరి ఇనోవా అంటే ఒక క్లారిటీ. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంటర్ లాక్ కానీ, రిమోట్ కానీ, స్క్రీన్ టచ్ కూడా ఉంది. సినిమాలు కూడా చూడొచ్చు. మరి ఎక్సలెంట్గా ఉందండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. కేవలం మూడు లక్షల ముప్పై వేలకే వదిలేస్తానండి. Three lakhs thirty thousand, three lakhs thirty thousand. కాబట్టి ఇటువంటి వెహికల్ దొరకాలంటే కన్నా మరి మన అదృష్టం చేసిందల్లా. ఆల్ వెహికల్ చూపెడుతున్నా. అదేవిధంగా లక్ష యాభై, లక్ష యాభై టాటా స్కార్పియో. మరి అదేవిధంగా ఇక్కడ చూడండి, ఫోర్డ్ ఇండివర్ అంటే ఒక క్లారిటీ అండి, సూపర్గా ఉంది. One two three four number. అదేవిధంగా చూడండి, జైలో అంటే ఒక క్లారిటీ అండి. కేవలం రెండు లక్షల పది వేలకి పన్నెండు మోడలు ఎవరు ఇస్తారండి? ఈ ఒక్క వెహికల్ డీజిల్ వెహికల్ సూపర్గా ఉంది condition. A C system, central lock, remote, super condition అండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మీరే చూడండి సోదరులారా, ఆల్ వెహికల్ చూపెడుతున్నా. లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి. ఈరోజు వరలక్ష్మి పండక్కి ఆఫర్తో వదిలిపెడుతున్నా. కేవలం రెండు లక్షల పది వేలకి ఈ ఒక్క వెహికల్ చూడండి. మరి పన్నెండు మోడల్ అండి, పన్నెండు మోడలు జైలో అంటే ఒక క్లారిటీ అండి. ఆల్ వెహికల్ మన ముందుకు వస్తుంటాయి. ఫోర్డ్ ఇండివర్, ఇండివర్ అంటే ఒక క్లారిటీ అండి. లోపల ఇంటీరియర్ కానీ మరి సిస్టమ్ కానీ సూపర్గా ఉంది. నాలుగు నాలుగు సీల్ టైర్లు ఎక్సలెంట్గా ఉందండి. లోపల ఇంటీరియర్ కానీ ఎక్సలెంట్గా ఉంది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. రెండు లక్షల యాభై వేలు, టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్కే ఇస్తానండి. రెండు లక్షల యాభై వేలకి ఫోర్డ్ ఇండివర్ అంటే ఒక క్లారిటీ అండి. ఆల్ వెహికల్ చూపెడుతున్నా. ఈ ఒక్క వెహికల్ లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి. అదేవిధంగా టాటా సఫారీ, టాటా సఫారీ అంటే ఒక బ్రాండ్ అండి. పన్నెండు మోడలు లక్ష యాభై వేలకి చూడండి, ఇటువంటి రేటుకి వచ్చేదే తక్కువ కాబట్టి ఆ నెంబరు సూపర్గా ఉంది, కలరు వైట్ కలరు. మరి ఈ ఒక్క వెహికల్ అయినంత త్వరగా తీసుకెళ్ళండి, సూపర్గా ఉందండి. ఇంజిన్ కండిషన్ కానీ మరి ఎక్సలెంట్గా ఉంది, అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. మరి లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి. మరి అదేవిధంగా చాలా వెహికల్ మన ముందుకు వస్తుంటాయి, లేట్ చేస్తే సోల్డ్ అవుట్ అవుతాయి. మరి మన వీడియోలు చూసి ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి అన్నదమ్ములకి మరి వీలైనంత తీసుకెళ్ళండి. అదేవిధంగా రెండు వెర్నాలు ఉన్నాయండి, రెండు వేల పదమూడు పద్నాలుగు రిజిస్ట్రేషను, అదేవిధంగా పన్నెండు రిజిస్ట్రేషను. ఈ రెండు వెహికల్ను మరి ఇది ఒక్క వెహికల్ రెండు లక్షల తొంభై వేలకి ఇస్తానండి, పద్నాలుగు మోడలు. అదేవిధంగా రెండు లక్షల యాభై ఐదు వేలకి పన్నెండు మోడల్ ఇస్తానండి. Diesel vehicle, central lock, remote A C system, central lock, మరి స్క్రీన్ టచ్ కూడా ఉంది. ఆల్ వెహికల్ మన ముందుకు ఉంటాయి. మన వీడియోలు చూసే వాళ్ళంతా లైక్ చేసి షేర్ చేసి మరి ఫాలోయింగ్ కూడా చేసుకోండి. చాలామంది చాలా వరకు నా అడ్రస్ అడుగుతారు. మరి ఇక్కడ గూగుల్ మ్యాప్లో కొట్టండి మదనపల్లి మల్లి కార్స్ అంటే కన్నా లైవ్ లొకేషన్లకే వస్తారు. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా. ఈరోజు ఎనిమిదో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదున తెల్లవారి పది పదకొండు గంటల సమయంలో ఈ వీడియో తీసిన. లైక్ చేసి షేర్ చేసి ఫాలోయింగ్ అండి.